Hello అండి, welcome to my channel. This is Anusha. So ఇప్పుడు మహానందిలో స్టే చేసాము నైట్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి srisailam వెళ్తున్నాము. srisailam వెళ్ళి అక్కడ డ్యామ్స్ ఓపెన్ చేసాం కదా, అది కూడా చూసి ఇంకా నెక్స్ట్ రిటర్న్ టు ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోతాము. చలో srisailam. మహానంది నుంచి srisailam వెళ్ళే రూటు ఇట్లుంటుంది. ఒక త్రీ కిలోమీటర్స్ కొంచెం
రిటర్న్లో మనం సేమ్ వస్తాం మళ్ళీ, అంటే కొండ దిగేటప్పుడు.
ఇట్లుంటాయండి, త్రీ కిలోమీటర్స్. బట్ ఇక్కడ మోస్ట్లీ ఎక్కువ అరటి తోటలు అవి బాగున్నాయి. మారెమ్మ తల్లి దేవస్థానం కూడా ఉంటుంది వెళ్ళే రూట్లో. ఇగో తర్వాత చూడండి అరటి తోటలు అని చెప్పాను కదా, అసలు ఫుల్ అరటి తోటలు ఉన్నాయి అసలు.
అంటే జూమ్ చేయండి.
చూడండి మనము srisailam వెళ్ళే రూట్లో అసలు ఎంత బాగుంది ప్లేస్. అసలు మొత్తం మనకు కొండలు. Almost morning seven to eight టైంలో ఇలా ఉందండి. చూడండి క్లైమేట్ చాలా బాగా అనిపించింది. సో అక్కడ ఒక దగ్గరలో ఉన్న హోటల్లో ఆగి బ్రేక్ఫాస్ట్ చేసాము. సో పూరి దోశ అలా బ్రేక్ఫాస్ట్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత కొన్ని రీల్స్ చేసుకొని ఫొటోస్ దిగిన తర్వాత మళ్ళీ ఇంకా srisailam కి స్టార్ట్ అయ్యామన్నమాట. మళ్ళా దగ్గర ఏంటిది ఇలా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళాం వెళ్తున్నాము. సో ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయింది, రెస్ట్ మోడ్లో ఉన్నారు. సో బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత నెక్స్ట్ టీ ఉండాలి కదా, సో ఇక్కడ ఒక టీ తాగుతున్నారు. సో ఇదంతా కార్ పార్కింగ్. సో ఫుడ్ మాత్రం బాగుంది. మీరు మహానంది నుంచి srisailam వెళ్ళాలి అంటే వెళ్ళే రూట్లో ఈ నల్లమల హోటల్ ఉంది కదా, దాంట్లో మీరు తినొచ్చు, బాగుంది ఫుడ్ కూడా. సో చుట్టూ చూడండి కొండలు, ఇది కూడా బాగుంది. ఇక్కడ srisailam వెళ్ళే రూట్ ఇప్పుడు ఫారెస్ట్కి ఎంటర్ అవుతుంది. Nagarjuna Sagar, Srisailam
Tiger reserve.
Tiger reserve అంట. చూడండి మీకు చూడండి ఇప్పుడు మీకు ఒక టైగర్ ని చూపిస్తాను.
చెప్పు. ఎక్కడో ఎక్కడో టైగర్ ఉందండి, పక్కకో టైగర్, మూడు టైగర్లు, నాలుగు టైగర్లు ఉన్నాయండి.
ఇక్కడ నా పక్కన ఒక టైగర్.
ఇక్కడ నుంచి
సో అలే జరుగు.
సో
నల్లమల ఫారెస్ట్ స్టార్ట్ అయిపోయింది. So way to Srisailam
ఇగోండి
jungle safari.
ఇగోండి ఇక్కడ ఒక
jungle safari చూద్దాం మనకు ఈ జంగల్లో ఏ ఎనిమల్ కనిపిస్తుందో అని. ఆల్రెడీ మా కార్లో చాలా ఎనిమల్స్ ఉన్నాయి.
let's go to Srisailam. చాలా యానిమల్స్ ఉన్నాయి. నా నా పక్కన ఒక టైగర్ నా పక్కన ఒక టైగర్ ఉంది, నా వెనకాల ఒక టైగర్ ఉంది friends.
Wow, thank you friend.
Let's go to
Let's go to Srisailam.
Oh so ఈ ఘాట్ రోడ్ నుంచే మనకి ఫారెస్ట్ రూట్ నుంచి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే మనకు srisailam వస్తుంది. చూడండి రోడ్స్, మొత్తం ఘాట్ రోడ్స్, కొంచెం కేర్ఫుల్గా వెళ్ళాలి.
<laughs>
అదే
ఇప్పుడు అసలైన అమ్మలు వస్తుంది ఒక
fox
తాత అసలు అప్పటి నుంచి అసలు తగ్గేదే లేదన్నట్టు పోతుండే తాత.
అటు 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 అటు
అరే ఇక్కడ తేనె అమ్ముతారు చూడు.
బిఆర్
ఎంట్రన్స్ అండి. పులిలు వస్తాయి, పులిలు వస్తాయి, పులిలు.
రాక్ అండ్ రోల్.
సంతోషించు.
ఈయనేనా మళ్ళీ srisailam mallikarjuna స్వామినే?
ఆయన అది ఈయన మన
srisailam ఇది సున్నిపెంట ఇది
ఈయనే మల్లికార్జున స్వామి.
దేవుడా
శ్రీ భ్రమరాంబిక, అది శ్రీ భ్రమరాంబిక దేవస్థానం.
ఇటు పోతే హైదరాబాద్ ఏరి
అట్నే ఉంచు, అట్నే ఉంచు.
అటు అటు హైదరాబాద్ పోయేది.
srisailam ఎంటర్ అయ్యామండి. I mean arch. ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్లో srisailam వస్తుంది. ఇక్కడ పార్కింగ్ చేయాలా?
ఇంకా మ్యాంగోస్ కనపడుతుంది.
ఇక్కడ గణపతి, శ్రీ సాక్షి గణపతి దేవాలయం.
మళ్ళా మనం రిటర్న్ ఇటే కదా, రిటర్న్ ఇటే అయితే ఇక్కడ చూసుకోవచ్చు కదా. రిటర్న్ ఇటే.
వావ్, ఇంకా వన్ కిలోమీటర్ ఉందండి srisailam. సో
చూడండి ఈ శివ శివలింగం
ఔటర్ రింగ్ రోడ్ కూడా అది
శివలింగం.
బాగున్నాయి కదా, ఎంత నంది కూడా, నంది ఉంది అండి. శివ ఇంకా పార్వతి ఎంత బాగున్నారు చూడండి ఫ్రెండ్స్.
శివుడా మీకు అది డ్యామ్ పోతుంది.
అటు కాకుండా
కావ్య చెప్పినట్టు కరెక్ట్.
అన్నా, ఈ కార్ పార్కింగ్ చేసి గుడికి పోవాలి. ఎక్కడ ఎక్కడ పార్క్ చేయాలా?
ఇది ఇది ఎడిపోతుందండి ఇటు.
బస్ స్టాండ్ దగ్గర పోవాలి.
సో ఇప్పుడే srisailamకి ఎంటర్ అయ్యాము. సో ఇది srisailamలో కార్ పార్క్ చేసాము. సో కార్ పార్క్ చేసిన తర్వాత ఈరోజు చాలా క్రౌడ్ ఉందంట. అంటే మేము Saturday Sunday Monday two day three days కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుందంట. సో పార్క్ చేసి ఇప్పుడు ganga దగ్గరికి వెళ్తాము. వెళ్ళిన తర్వాత దేవుని దర్శనం చేసుకుంటాము. చూడండి ఇదంతా కార్ పార్కింగ్ బస్.
సో మనం ఇక్కడ కార్ పార్కింగ్ చేసి గంగ దగ్గరికి ఆటో తీసుకొని వెళ్ళాలంట. మామూలుగా అయితే కార్లు అలా ఉంటాయి, కానీ ఇప్పుడు కొంచెం ఎక్కువ క్రౌడ్ ఉంది కాబట్టి ఇప్పుడు ఆటోలో వెళ్ళాలి. సో ఇక్కడ నుంచి మేము ఇప్పుడు temple కి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ అంట. సరే మంచిగా ట్రెక్కింగ్ చేసినట్టు ఉంటుంది, దేవుని దగ్గరికి నడిచి వెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పి నడుచుకుంటూ వెళ్తున్నాము. సో ఈరోజు క్లైమేట్ అయితే బాగుంది, అంటే కొంచెం ఎండ కొడుతూ మళ్ళీ చల్ల చల్లగా భలే ఉంది క్లైమేట్. సో ఈరోజు మామూలుగా నార్మల్ దర్శనం అయితే నార్మల్ దర్శనంకి త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుందంట time. So five hundred rupees దర్శనం అయితే స్పర్శ దర్శనం, అది కొంచెం తొందరగా అవుతుందంట. సో మేము కూడా ఇట్లా స్పెషల్ దర్శనంకి వెళ్దాం అనుకుంటున్నాము. బాగుంది. ఎంత కింద ఘాట్ రోడ్డు ఎన్ని కొండలు, ఫోర్టీనా?
ఫోర్టీన్
నీకు తెలుసా రియల్గా?
అంటారు.
సో ఎన్ని కిలోమీటర్స్? ఫిఫ్టీయా థర్టీయా?
Forty nine.
Forty nine kilometres అంటే అన్ని కొండలు ఎక్కి పైకి వచ్చినాం. ఫస్ట్ టైం srisailam రావడం. నువ్వు ఫస్ట్ టైమే కదా?
నేను ఫస్ట్ టైం.
సో ఇద్దరం ఫస్ట్ టైమే. సో వెళ్ళాలి, దేవుడి దర్శనం మంచిగా అవుతుంది అని అయితే అనుకుంటున్నాం. దర్శనానికి వెళ్ళే రూట్
బొట్ట కదా బొట్టు
వద్దులేమా వద్దు.
ఇక్కడ ఫ్రీ వెహికల్స్ కూడా ఉంటాయండి. విఐపి ప్రోటోకాల్ అన్నాడు, అంటే ఇవి ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఫ్రీ అంట, ఓల్డ్ ఏజ్ వాళ్ళని అట్లా తీసుకెళ్ళడానికి. వామ్మో క్రౌడ్ చూడు, చూడండి మేము ఇప్పుడు లైన్కి వచ్చాము, ఎంత క్రౌడ్ ఉంది.
తర్వాత చూస్తావు ఈ జనాలలో మనం ఆగి చూస్తే వాళ్ళు వెళ్ళిపోతారు.
మొబైల్స్ కూడా పెట్టాలి అనుకుంటే ఇక్కడ. Ticket line
భూచక్ర గడ్డ.
ఉంది ఒకటే.
ఏంటిది ఇది? భూచక్ర గడ్డ అంట.
అవును మేడం,
చూడండి ఎట్లా తీస్తున్నారు. ఎట్లా స్వీట్ ఉంటుందా?
తప్పకుండా మేడం, తప్పకుండా.
జరగండి, వాళ్ళు రౌండ్ తిరుగుతారు.
స్వీట్ ఉంటుంది.
అలానా లేకపోతే అది అలా ఉందా?
ఆడియో.
కాదు, ఆరెంజ్ ఆరెంజ్.
ఆ పీసులు కట్ చేయరు
కలర్ కాదు. అదేంటి షుగరా?
చూపెట్టు ఒక నిమిషం.
రోజు గడ్డ అండి.
ఇలా పీసులు అన్ని ఇట్లా కట్ చేసి.
మరి చిప్పని ఇట్లా వేసి మమ్మీ
ఇగో ఇది చూడండి, బాగుందా?
బాగుంది.
హాయ్. సో ఇక్కడ మనం కార్ పార్కింగ్ చేసి వాళ్ళకి చెప్తే కార్ క్లీన్ చేసి ఇట్లా ఓం నమ శివాయ అని రాస్తారు.
ఆంటీ మీ కార్కి వెళ్ళే కదా
దర్శనం అయిపోయిన తర్వాత
ఐదు వందల యాభై మెట్లు.
ఒరే మీరు ఆగండి రా.
మేము ఇప్పుడు గంగ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ మొత్తము అక్కడ కార్ పార్కింగ్ చేసి కార్ పార్కింగ్ చేసి ఇట్లా వెళ్ళొచ్చు. So five hundred fifty steps ఉంటాయంట. ఇవన్నీ ఇట్లా నడుచుకుంటూ వెళ్తే మనకు అక్కడ గంగ దగ్గరికి వెళ్ళాలి. సో అక్కడ గంగ దగ్గర స్నానాలు చేసే వాళ్ళు చేస్తారు.
చూపి ఒక్కటి.
ఆల్మోస్ట్ హాఫ్ ప్లేస్కి వచ్చేసాము, హాఫ్ స్టెప్స్ దిగాము. వావ్, ఇక్కడ వ్యూ చూడండి. బోటింగ్ కూడా చేస్తారు, కనిపిస్తుందా?
చెయ్యట్లే, చేపలు పడుతుంది.
పిల్లలు ఇటు చూడండి. ఇంతకు ముందే హాఫ్ దిగినాం అనుకున్నాం, బట్ ఇంకా ఉంది దిగేది. సో దిగుతుంటేనే ఇలా ఉందంటే ఇంక ఎక్కేటప్పుడు బీభత్సంగా ఉంటుంది. సో దిగుతాము, వెళ్ళేటప్పుడు రోప్వే ఉందంట ఇక్కడ. సో అది ఫైవ్కి క్లోజ్ అయిపోద్దంట. ఆ లోపు మేము వెళ్ళి కింద కింద అమ్మవారి temple ఉంటుంది. సో అక్కడ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారిని దర్శించుకొని ఇంకా రోప్వే ట్రై చేస్తాము.
అటు చూడు.
ఇంకా వెళ్ళాలి. స్టెప్స్ చూడండి, మీకు చూపిస్తాను ఎలా ఉన్నాయో. చూడండి స్టెప్స్ చూడండి ఎలా ఉన్నాయో. అమ్మో.
ఓ షేక్ అయితే ఎక్కడ పడుతున్నా.
సో ఫైనల్లీ ఇక్కడికి గంగ దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. అబ్బా దెబ్బ తాకింది.
ఏరబ్బా మనం.
ఇదిగోంది వీళ్ళు కాదా? సో గంగ దగ్గరికి వచ్చేసినాం. వ్యూ చూడండి, గంగమ్మ తల్లి. సో ఇక్కడే
మాటలు చెప్పిగా.
నవ్వరాదు, కొంచెం నవ్వుతూ పెట్టరాదు. అయ్యో నీ అమ్మ. ఓ మింటూ వాడు.
చాలా
నాన్న.
సో హాఫ్ స్టెప్స్ ఎక్కినాము. ఎక్కిన తర్వాత
వెళ్తున్నారు.
Rope way, so rope way కోసం వెళ్తున్నాం. లైన్ ఇక్కడ కూడా లైన్ ఉంది. సో వెళ్ళేటప్పుడు ఓపిక స్టెప్స్ అయితే దిగినాం, ఎక్కడానికి ఓపిక లేదు. ఇక్కడ రోప్ వే కోసం వెయిట్ చేస్తున్నాము. రోప్ వే వెళ్తుంది. వావ్, వాటర్ వ్యూ చూడండి, డ్రోన్ వ్యూ. అను అక్కడ వ్యూ చూడు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు డ్యామ్కి వెళ్దామని చెప్పి వెళ్తే ట్రాఫిక్ మామూలుగా లేదు అసలు.
వస్తుంది.
అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాము.
ఈ బస్సులతో ఇంకెక్కువ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
ఒక వన్ అవర్
ఆ చూడండి బస్సు.
ఆగండి, మీరు వీడియో తీస్తున్నప్పుడు
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అసలు రోడ్డు ఉన్నది చిన్నగా, ఇంకా అప్పు మనకు వెళ్ళడానికి ఇదే, రావడానికి ఇదే రోడ్డు. చాలా ప్రాబ్లం ఉంది యాక్చువల్గా అయితే శ్రీ
ఒకటేసారి ఎన్ని వెహికల్స్ వస్తాయి?
అన్నీ ఆగినాయి
ఈ రోడ్స్. అమ్మాయి కొంచెం క్లియర్ అయిపోయింది ట్రాఫిక్.
చూడండి.
డ్యామేజ్ అవుతుంది.
అదే ఏంటి ఫ్రెండ్స్ ఈ ట్రాఫిక్
వన్ అవర్ అవుతుంది మేము ట్రాఫిక్.
చూడండి, వన్ అవర్ అవుతుంది అసలు. ఎక్కడ ఇప్పుడు మన గుడి నుంచి డ్యామ్కి ఎన్ని కిలోమీటర్స్? థర్టీన్ కిలోమీటర్స్ అంట. ఒక నాకు తెలిసి హాఫ్ అన్ అవర్లో వెళ్ళే వాళ్ళం కదా. మీరు శ్రీశైలంకి ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ డ్యామ్స్ గేట్స్ ఓపెన్ చేసిరు కాబట్టి అందరూ వీకెండ్స్లో వస్తున్నారంటే సాటర్డే, సండే, మండే ఈ త్రీ డేస్ అసలు ప్లాన్ చేసుకోకండి. ఎందుకంటే మేము చెప్ అంటే వచ్చాం కాబట్టి చెప్తున్నాం. వీకెండ్లో ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది రోడ్స్ పైన. ఇంకా మనకు దర్శనం దగ్గర కూడా ఆల్రెడీ ముందే బుక్ చేసుకోవాలి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్. ముందు బుక్ చేసుకోకపోతే డైరెక్ట్ అయితే ఇవ్వట్లేరు ఫైవ్ హండ్రెడ్. మళ్ళీ నార్మల్ దర్శనం త్రీ హండ్రెడ్కి అయితే ఫైవ్ హండ్రెడ్ వాళ్ళు అయిపోయిన తర్వాత పంపిస్తున్నారు. అక్కడ ఇబ్బంది అవుతుంది, ఇక్కడ మనకు ట్రాఫిక్ కూడా బీభత్సంగా ఉంటుంది. కాబట్టి మీరు వీక్ డేస్లో అంటే వెన్స్డే, థర్స్డే, ఫ్రైడే త్రీ డేస్లో ప్లాన్ చేసుకుంటే మీరు ఫ్రీగా వెళ్ళి రావచ్చు.
మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. అసలు వన్ అవర్ అయినా ఇంకా కార్లోనే ఉన్నాము. సో ఇదంతా కాదు అని చెప్పి మేము నడుచుకుంటూ వెళ్తున్నాము డ్యామ్కి కిందికి.
చిలే.
ఏడేడు మనం గాడెక్కినాం అది.
ఉమ్.
చూడు అక్కడ దాకా పోతుంది వాటర్, అంత ఫోర్స్ తో వస్తుంది కదా. ఆ ఫాగ్ ఆల్మోస్ట్ సెవెన్ అవుతుంది. సో ఇదంతా ఘాట్ రోడ్ వ్యూ.
ఏ ఊరు తీస్తున్నావు?
అగో
ఇండియా ఇండియానా?
అదిగో వావ్.
కింద వాడు.
వాళ్ళు ఉన్న వాళ్ళందరూ ఊరికొచ్చేటోళ్ళు. సో డ్యామ్ దగ్గరికి వెళ్ళాం. srisailam దర్శనం కూడా చాలా బాగా కంప్లీట్ అయింది. ఇప్పుడు డిన్నర్ చేయడానికి అని చెప్పి నల్లమల్ల ఆచార్ రెస్టారెంట్. సో ఈ రెస్టారెంట్కి వచ్చాము డిన్నర్ చేయడానికి.
సో మేమైతే ఇలా ఎంజాయ్ చేసామండి. పార్ట్ వన్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఇది పార్ట్ టూ. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.